ఏంటక్కో మళ్ళీ పసుపు కుంకుమలతో వచ్చిండ్రు, ఏం పండగ అనుకుంటుండ్రా? పండగేం కాదులే గానీ మొన్న మా ఇంటి ముందు ఒక చెల్లె వాళ్ళ కొడుకుది ట్వంటీ ఫస్ట్ డే అయింది అని చెప్పిన కదా, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఈ రోజు వాళ్ళని తీసుకురావడానికి పిల్ల తల్లిని. ఏ శుభకార్యానికి వెళ్ళినా ముందు పసుపు కుంకుమ పెట్టుకోవడం అయితే ఆనవాయితీ కదా. పాపం మా పిన్ని పొద్దున్న నుండి ఒక్కొక్కరి దగ్గరికి నాలుగైదు సార్లు వెళ్ళింది, అయినా కూడా ఎవరు తొందరగా రెడీ కాలేదు. మా పెద్దత్తమ్మది నాదైతే అందరిలా లేట్ ఉన్నది, మేమైతే ఫాస్ట్ గా రెడీ అయ్యి ఇంటికి వెళ్ళినాము. అందుకే మాకు ముందు పసుపు కుంకుమ పెడుతుంది మా పిన్ని. ఫైనల్లీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినాము, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఎక్కడికైనా వెళ్ళినాము అంటే కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా తినడమే కదా. ఆ తినడం కూడా స్టార్ట్ అయింది. వాళ్ళు ఒడిబియ్యం వండినరంట. ఫస్ట్ బెల్లం అన్నం పెట్టిండ్రు, కళ్ళు గుడాలు, కూల్ డ్రింక్స్, నాలుగు రకాల వెజ్ కర్రీస్, బగారా అన్నం వండిర్రు. ఫుడ్ టేస్ట్ అండ్ క్వాలిటీ బాగున్నది. అమ్మలక్కలు అందరు కలిసి ఫంక్షన్ కి వెళ్ళిండ్రంటే తినడం అయిపోయిన తర్వాత ఇంకా ఊరు ఎట్లున్నది, ఆ ఊరి వాతావరణం ఏంది అని చూడడానికి వెళ్తారు కదా. వాళ్ళందరూ అదే పనిగా బయలుదేరిండ్రు. కానీ మా చెల్లె వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఇండ్లు ఏం లేవు. ఇంకా చేసేది ఏం లేక వాళ్ళ ఇంటి వెనకాలనే ఒక ఇసుక ఉన్నది, అక్కడ కూర్చున్నారు అందరూ. ఇంకా ఫైనల్లీ వాళ్ళని తీసుకొని అయితే బయలుదేరినాము.